ఆత్మకూరు మండలం మహిమలూరు, రామస్వామిపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఆయా పంచాయతీలకు విచ్చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి స్థానిక నాయకులు, ప్రజా ప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ మహిమలూరు గ్రామానికి కార్యక్రమం పెట్టుకున్న నాలుగు సార్లు సీఎం జగనన్న కార్యక్రమాలు రావడం, దీంతో ఇక్కడ కార్యక్రమాలు రద్దు కావడం జరిగిందని, అయితే ఎన్నికల ప్రచారంలో మమ్మల్ని అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. గత ఐదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని చూసి ఓట్లేసి గెలిపించాలని కోరారు. ఆయన ప్రజలతో మాట్లాడారు.
ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను, ఎప్పటికీ మా కుటుంబం మీకు రుణపడి ఉంటుంది. నాలుగు ఎలక్షన్లు ఎప్పుడైనా కానీ ఈ మండలంలో హైయెస్ట్ మెజారిటీ ఇచ్చింది రామసాంపల్లి. కావాల్సిన పనులన్నీ రామసాంపల్లి తప్పకుండా నా బాధ్యతగా తీసుకొని ఈ ఊర్లో జరగాల్సిన పనులన్నీ వేణు ఏం చెప్పాడో అది నేను బాధ్యతగా తీసుకొని చేపిస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తుంది. భవిష్యత్తు కోసం ఏ ముఖ్యమంత్రి ఎక్కువగా పనిచేశారని చెప్పేసి గమనించాల్సిన గమనించాల్సింది మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ మీ అంటే మీ అందరికీ కూడా గమనించాలి, ఈ నాలుగు రోజుల నుంచి కొంచెం దేవుడు మన ఇంట్లోనే కాదు, దేవుడు కూడా ఫ్యాన్ ఆన్ చేసినాడు. అంటే వచ్చే ప్రభుత్వం ఏందో దేవుడు కూడా నిర్ణయం చేశాడు. కానీ ఈ ఎన్నికలు చాలా ముఖ్యమైన ఎన్నికలు, ప్రతి ఒక్క ఓటు ముఖ్యం. మీ అందరు కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి ఈరోజు. గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం మన గ్రామానికి ఏం చేసింది, చంద్రబాబు గారి హయాంలో ఏం చేసింది అనేది కొన్ని విషయాలు మీ అందరు తెలియపరచాలి. కాబట్టి ఈరోజు కార్యక్రమంగా, ఎందుకంటే ఎన్నికలు జరిగింది, మన పంచాయతీకి ఒక కొత్త ఆలయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఊరు అభివృద్ధి కోసం ఎనభై లక్షల దాకా రోడ్లు, డ్రైన్లకు ఇవ్వడం జరిగింది. జలగల బోర్లు పదిహేడు పదిహేడు బోర్లు ఈ ఒక్క పంచాయతీలోనే వేయడం జరిగింది. వీళ్ళన్నిటికన్నా ముఖ్యం మన జగనన్న పంపించిన నిధులు, అమ్మ ఒడి కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, రకరకాలుగా ఇంటింటికి మన జగనన్న ఎంతో గుర్తించి ప్రతి కుటుంబానికి ఏ విధంగా పైకి తీసుకురావాలని చెప్పి ఆ పెద్ద ఆలోచనతో పంపించిన నిధులు అన్నీ కలిపితే మన పంచాయతీలో అందరి అన్ని కుటుంబాలకు వచ్చినాయి అన్నీ కలిపితే పది కోట్ల పదమూడు లక్షల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకి పంపించడం జరిగింది.
మిగతా అభివృద్ధి పనులు కానీ అన్నీ కలిపితే పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకి పంపించడం జరిగింది. పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. మళ్ళీ చంద్రబాబు గారు ఎంత పంపించారో చెప్పాలి కదా, అది కూడా చూసుకోవాలి కదా. అంటే నలభై లక్షల రూపాయలు. ఐదు సంవత్సరాల్లో ఆయన అభివృద్ధి చేసింది నలభై లక్షల రూపాయలు మాత్రమే. ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎవరైనా పోయి రికార్డ్ తీసుకోవచ్చు. మన గ్రామానికి ఏ ఐదు సంవత్సరాల్లో ఎంత వచ్చింది, ఆ ఐదు సంవత్సరాల్లో ఎంత వచ్చింది అనేది. అందుకు మీకు నిర్ణయం తీసుకోవడానికి పెద్ద కష్టం పనిగా. ఏ ముఖ్యమంత్రి గారు ఉంటే మన గ్రామానికి ఎక్కువ నిధులు వస్తాయి. పన్నెండు కోట్ల యాభై లక్షలు పంపించిన ముఖ్యమంత్రి, లేకపోతే నలభై లక్షలు పంపించిన ముఖ్యమంత్రి, దాంట్లోనే చాలా ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మార్పు జరిగింది అనేది, ఏ విధంగా మార్పు ఈ ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. ప్రతి ప్రతి గ్రామంలో ఒక సచివాలయం అనేది పెట్టి, ఇంటింటికి ఒక వాలంటీర్ పెట్టి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సేవలన్నీ అందించేటట్టు ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు. మీ అందరు గమనిస్తే పది కోట్లు మీ అందరికి ఒక్క రూపాయి లంచం లేకుండా చేరింది. ఒక్క రూపాయి లంచం లేకుండా ఇన్ని ఇంత నిధులు చేరిందంటే ఈ వ్యవస్థ పెట్టిన తర్వాత మనందరికీ పిల్లలకు కానీ మంచి స్కూలు చేయడం కానీ, వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించడం కానీ, వాళ్ళకి పేదవాళ్ళ ఇంట్లో అయితే అమ్మ ఒడి అనే కార్యక్రమం పెట్టి అందరికీ మేలు చేయడం కానీ, మహిళలకైతే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు వ్యవస్థ చేయూత ఆసరా రకరకాలుగా పెట్టి ఈరోజు వాళ్ళు కొంచెం గౌరవంగా బతుకుతున్నారంటే మన ముఖ్యమంత్రి గారు పెట్టిన నవరత్న. దేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో ఏమి చెప్పాడో, ఏ పథకాల మీద మీరు ఆయనకు ఓటేశారో, ఏ పథకాల మీద ఆయనకు ఓటేశారో ఈరోజు అంతా అమలు చేసి మాకైతే ధైర్యం ఇచ్చి మీ ముందుకు పంపించారు. చెప్పిందంతా చేశాడు. నూటికి తొంభై తొమ్మిది శాతం అంతా అమలు చేసి ఈరోజు మీ ముందు పంపించారు మన ముఖ్యమంత్రి గారు. ఇంత గొప్ప ఇంత గొప్పగా ఆయన నమ్మి, ఆయన మీ పిల్లల ఆస్తి అంటే మీకు ఇచ్చే ఆస్తి మీ పిల్లల చదువు అని చెప్పేసి గొప్పగా నమ్మి దాదాపు లక్ష కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి మీ మీద పెట్టారు. మాట కొట్టారు, అందరూ బాగా బుద్ధి చెప్పారు. ఇదే విధంగా ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం పెట్టిన తర్వాత ఐదు సంవత్సరాలు చేస్తే ఆయన ప్రతి సంవత్సరం మన ముఖ్యమంత్రి గారి గురించి విమర్శించారు. ఈయన చేస్తే మన రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని, మన వాలంటీర్లు అందరూ మహిళలు మాయం చేస్తున్నారు రకరకాలుగా చెప్పి దాదాపు అమ్మ ఒడి అంటే నాన్న బుడ్డి అని చెప్పి ఆ రోజు ఇచ్చారు. ఇంగ్లీష్లో స్కూలు, ఇక స్కూల్లో ఇంగ్లీష్ పెడితే కోర్టులో పోయినాడు, కోర్టుకు పోయి ఇంగ్లీష్ పెట్టకూడదని చెప్పేసి ఆ రోజు కేసు వేశారు. రకరకాలుగా చేశాడు. మన ప్రభుత్వం నాశనం అయిపోయింది, మన పిల్లలందరూ చదువులో చేయలేరు, ఇంగ్లీష్ నేర్చుకొని అందరూ వెధవలు అయిపోతున్నారని చెప్పి రకరకాలుగా వ్యాఖ్యలు చేసి ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు మేనిఫెస్టోలో మనం పెట్టింది ఆయన మేనిఫెస్టోలో, మన ముఖ్యమంత్రి గారు ఏమేమి పథకాలు పెట్టారో అదే ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు. అంటే ఐదు సంవత్సరాలు మీ అందరికి అబద్ధాలు చెప్పాడా లేదా? ఐదు సంవత్సరాలు అయితే అబద్ధాలు చెప్పి మళ్ళీ ఈ రోజు వచ్చి ఈ రోజు వచ్చి అదే మేనిఫెస్టో పెట్టి మన ముఖ్యమంత్రి గారు పెట్టిన మేనిఫెస్టో పెట్టి ఇప్పుడు మళ్ళీ దాచేశారు. మళ్ళీ ఎక్కడ చూస్తారో అని చెప్పి అందరినీ దాన్ని మళ్ళీ దాచిపెట్టేశారు, ఎక్కడ బయటికి చూపించలే మళ్ళీ దాని గురించి. అంత అధ్వానంగా, అంత దౌర్జన్యంగా ఈ రోజు పరిపాలన ఏంటంటే ప్రజలందరూ బాగున్నారు. మన రాష్ట్రం నాలుగో స్థాయికి వచ్చింది, దేశంలోనే నాలుగో స్థాయికి వచ్చింది మన రాష్ట్రం. వ్యవసాయంలో అయితే రెండో స్థాయిలో, విద్యలో అయితే ఒకటో స్థానానికి వచ్చింది, ఒకటో స్థానం విద్యలో. మిగతా ప్రజల ఆరోగ్యం గురించి అయితే ప్రజల ఆరోగ్యం గురించి అయితే పక్క రాష్ట్రాలు కూడా వచ్చి నేర్చుకుంటున్నారు. ఇంటింటికి డాక్టర్ ఎట్టబోతున్నాడు, ఇంటింట్లో టెస్టులు ఏ విధంగా చేస్తున్నారు, అందరికీ వైద్యం అందేటట్టు ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్ పెట్టారు. ఈ విధంగా ఫ్యామిలీ డాక్టర్ అని తయారు చేసి, మీకు పాత రోజుల్లో గుర్తుందో ఒక సినిమాలో సినిమాలో చూసేటప్పుడు పెద్ద ఇంట్లో ఎవరికైనా బాగలేకపోతే ఒక డాక్టర్ చిన్న కేసు పట్టుకొని బయలుదేరుతాడు, గుర్తుందమ్మా? అది ఎవరైనా పెద్ద ఇంట్లో, పెద్ద సౌకారి ఇంట్లో అప్పుడు కేసు పట్టుకొని బయలుదేరేది. ఇప్పుడు ఇంటింటికి డాక్టర్ వస్తున్నాడు, మీ అందరింటికి డాక్టర్ వస్తున్నాడు ఈరోజు. ఏంది ఈ వ్యవస్థ ఎవరు తీసుకొచ్చారు అంటే మన ముఖ్యమంత్రి గారు నమ్మేది రాష్ట్రం బాగుపడాలంటే ప్రతి ఒక్క కుటుంబం బాగుపడాలి. పది వాళ్ళు కాదు, పది మంది కాదు, పది మంది సౌకారులు బాగుపడేది కాదు. ప్రతి ఊర్లో ప్రతి ఒక్క మనిషి, ప్రతి కుటుంబం, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏ విధంగా అయినా కానీ ఎవరైనా వాలంటీర్ వచ్చి మీ కుటుంబం మా మతం అడిగారమ్మా, మీ కులం అడిగారా, మీ పార్టీ అడిగారా? చంద్రబాబు గారి హయాంలో జన్మభూమి కమిటీ పెట్టారు. జన్మభూమి కమిటీ పెట్టారు, మీకు అందరు గుర్తుందా జన్మభూమి కమిటీ? ఆ కమిటీ డిసైడ్ చేస్తేనే పెన్షన్. అంటే ఆయన హయాంలో ఒక్క పథకం పెట్టల, వైఎస్ఆర్ పెట్టిన పెన్షన్ ఒక్క పెన్షన్ అది కూడా ఇవ్వడానికి జన్మభూమి కమిటీ పెట్టారు. ఆ కమిటీకి పోయి దండం పెట్టాలి, లేకపోతే ఒక కులమైనా మతమైనా ఉండాలి, లేకపోతే ఒక జెండా పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళ కాళ్ళన్నా వత్తాలి. అన్నీ చేసినా కానీ నమ్మకం లేదు వస్తుంది అనేది.